Hi, hello, నమస్తే అందరికీ. Welcome back to T L G studies. ఈరోజైతే మరొక ముఖ్యమైనటువంటి వార్తతో మీ ముందుకు రావడము జరిగింది. అదే తెలుగు టీచర్లు కావలెను. ఇది హెడ్డింగ్. తెలుగు టీచర్లు కావాలను అని అంటే తెలుగు మీడియంలో బోధించేటువంటి టీచర్లు కావలెను. మరి తెలుగు మీడియంలో బోధించేటువంటి టీచర్లు ఎవరికి కావాలి అని అంటే సిబిఎస్ఈ పాఠశాలలకు కావాలి. సిబిఎస్ఈ అని అంటే Central Board of Secondary Education. Okay, మరి సిటీ బ్యూరో హైదరాబాద్ సంబంధించి సాక్షి పత్రికలో ఒక హెడ్డింగ్ తోటి ఒక పత్రిక ప్రచురణ అంటే ప్రచురించడం జరిగింది. అంటే ఇక్కడ తెలుగు టీచర్లు కావాలను, తెలుగులోనే బోధన నిబంధనతో భారీగా డిమాండు, మాతృభాషపై పట్టున్నటువంటి ఉపాధ్యాయుల కొరత, అమలుపై వ్యక్తమవుతున్నటువంటి భిన్నాభిప్రాయాలు. ఈ హెడ్డింగ్ తోటి, ఈ టాపిక్స్ తోటి పత్రికలో అయితే ఒక మ్యాటర్ అయితే రావడము జరిగింది. అంటే ఇప్పుడు తెలుగు మీడియంలో బోధించేటువంటి ఉపాధ్యాయుల యొక్క అవసరము చాలా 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 ఉన్నది. ఏ క్లాస్ వరకు అని అంటే సెకండ్ క్లాస్ వరకు. ఓకే, మరి ఏందో ఒకసారి చూద్దాము. సిబిఎస్ఈ నిబంధనతోటి వెతుకులాటలో పాఠశాలలు తెలుగు మీడియం బోధించేటువంటి టీచర్లు ఎక్కడున్నారు అనేటువంటిది వెతుకుతా ఉన్నారు. అంటే ఇప్పటి జనరేషన్ అయితే దాదాపుగా ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకున్నారు పిల్లలు. మా జనరేషన్ అయితేనేమో తెలుగు మీడియంలో చదువుకున్నాం. ఇంకా చాలా మంది కూడా ఉన్నారు, ఇంకా జాబ్స్ రానటువంటి వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఈ తెలుగు మీడియంలో రెండో తరగతి వరకు బోధించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీటికైతే ట్రై అయితే చేసుకోవచ్చు. మరి విద్యార్థులకు మాతృభాషలో బోధించాలన్న Central Board of Secondary Education C B S E నిర్ణయము పలు పాఠశాలలను గందరగోళానికి గురి చేస్తుంది. ఈ నిబంధన కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే అమల్లోకి రానుంది. ఇక్కడ ఈ నిబంధన ఈ సంవత్సరం నుంచే, ఈ అకాడమిక్ ఇయర్ నుంచే అమల్లోకి రానుందంట. ఇందుకోసం పాఠశాలలు పెద్ద ఎత్తున తెలుగు ఉపాధ్యాయులను నియమించాల్సి వస్తుంది. నగరంలోని పలు పాఠశాలల ప్రిన్సిపాల్లు చెబుతున్నటువంటి ప్రకారం నలభై శాతానికి పైగా ఉపాధ్యాయులు తెలుగు తెలిసిన వారు కాకపోవడం ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. అంటే ఇప్పుడు సిబిఎస్ఈ స్కూళ్ళల్లో చాలా మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అందులో మరి లోకల్ వాళ్ళు కూడా ఉన్నా కానీ ఫార్టీ పర్సెంటేజ్ వరకే తెలుగు తెలిసినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. దానివల్ల ఒక పెద్ద సమస్యగా మారింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రిన్సిపాల్ అయితే తెలియజేస్తా ఉన్నారు. కొరతే అంటే ఇప్పుడు ఈ తెలుగు టీచర్ల యొక్క కొరత ఏర్పడింది, మరో సమస్య కూడా.
జాతీయ విద్యా విధానము ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము కొత్త నిబంధనలో భాగంగా విద్యార్థులకు రెండో తరగతి వరకు తమ మాతృభాషలో లేదా రాష్ట్ర భాషలో బోధన అందించాలి. ఇక మాతృభాష అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క మాతృభాష ఉంటది కాబట్టి మాతృభాష పక్కన పెడితే రాష్ట్ర భాష, రాష్ట్ర భాష ఏంటిది? తెలుగు. ఈ తెలుగు భాషలో బోధన అనేటువంటిది అందించాలి. ఇది అమలు చేయడంలో ప్రధాన సమస్య ఉపాధ్యాయుల యొక్క కొరత. తెలుగు బోధనకు ప్రత్యేక తరగతులు నిర్వహించాల్సి వస్తుంది, లేదా సబ్జెక్టు అనువదించేందుకు కొత్త ఉపాధ్యాయులను నియమించాలి అని కొంపెల్లిలోని ఓ పాఠశాల డైరెక్టరు అన్నారు. టాప్ స్కూళ్ళల్లో కనా కష్టంగా పది శాతం ఉపాధ్యాయులే తెలుగులో బోధించగలరని చెప్పారు. గట్టి సవాలే తెలుగు బోధనా మీడియంగా, అంటే తెలుగు మీడియంలో ఉండడం వల్ల ఉండడము గట్టి సవాలేనని హైదరాబాదులో సాహోదయ స్కూల్స్ కాంప్లెక్స్లో సభ్యులుగా ఉన్న పలు సిబిఎస్ఈ పాఠశాలల ప్రిన్సిపల్లు కూడా అంటున్నారు. రామంతపూర్లోని ఓ పేరొందిన స్కూల్కి ప్రిన్సిపాల్ మాట్లాడుతూ తెలంగాణ నుంచే గాక ఇతర రాష్ట్రాల్లోనూ తరచూ ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్స్ పై వస్తూ ఉంటారు. వారిలో చాలా మంది ఇంగ్లీష్ మీడియంలో చదివిన వారు కాబట్టి వారికి తెలుగుపై పట్టు ఉండడం లేదు అని అన్నారు. అదే పరిస్థితి విద్యార్థులకు కూడా ఎదురవుతుందని, వారు కూడా రాష్ట్రాలతో పాటు స్కూళ్ళు మారుతూ ఉంటారని, దీంతో ఈ నిబంధన అమలు కష్టసాధ్యమని ఆయన గుర్తు చేశారు. సమస్యలు ఎలా ఉన్నప్పటికీ ఈ నిబంధన మేలు చేస్తుందని కూడా కొందరు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా స్టేట్ సిలబస్ అమలు చేస్తున్నటువంటి పలు పాఠశాలల యాజమాన్యాలకు ఇది మంచి మార్పుగా అనిపిస్తుంది. మన దగ్గర చాలా మంది టీచర్లకు తెలుగు తెలుసు. తెలుగు మీడియం వల్ల విద్యార్థులకు మెరుగైన పునాది పడుతుంది. తద్వారా ఉన్నత తరగతులలో సులభంగా విషయాలు అర్థం చేసుకుంటారు అని రాష్ట్ర గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్య సంఘము కార్యదర్శి శేఖర్ రావు గారు అంటున్నారు అనేటువంటిది ఇది పత్రికలో వచ్చినటువంటి కథనం. మరి ఇక్కడ ఈ పత్రికా కథనం ప్రకారం నిజంగా మరి ఇక్కడ తెలుగు మీడియంలో బోధించేటటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో మరి నోటిఫికేషన్ అనేటువంటిది ఆ స్కూళ్ళకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వస్తే అప్లై చేసుకోండి. జీతభత్యాలు కూడా బాగానే ఉంటాయి. మరి అదేవిధంగా జీతభత్యాలు సకాలంలోనే చెల్లించడం అయితే జరుగుతుంది. సిబిఎస్ఈ పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదు లోపు అయితే జీతభత్యాలు అనేటువంటి ఇస్తారు, మంచిగానే శాలరీ ఇస్తారు, సక్రమంగా ఇవ్వడము జరుగుతుంది. అంటే ఏదైనా నోటిఫికేషన్ మనకు పేపర్లో కనపడ్డది అని అంటే అప్లై అయితే చేసుకోండి, ఓకేనా. అంటే ఇక్కడ తెలుగు టీచర్లు కావాలని అంటే తెలుగు బో తెలుగు మీడియంలో బోధించేటువంటి టీచర్లు కావాలి. అదేవిధంగా తెలుగు సబ్జెక్టు టీచర్లు కూడా అవసరపడుతుంది కాబట్టి చాలా పాఠశాలలు మరి ఇప్పుడు ఆ తెలుగు తెలుగు మీడియంలో బోధించేటువంటి టీచర్లు కరువయ్యరు, కొరత ఉన్నది అని అంటున్నారు. కాబట్టి ఎవరైతే తెలుగు మీడియంలో బోధించేటువంటి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఇట్లాంటి పాఠశాలకైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? రైట్. అందరికి మరి తెలుగు మీడియంలో బోధించేటువంటి ఒక మంచి శుభవార్త విన్నాం కాబట్టి అందరూ మరి ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్లై చేసుకోండి. Okay, wish you all the best.